విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే నిత్యం ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పై వైసీపీ శ్రేణులు అవాకులు చవాకులు పేలితే ప్రజలు వారిని తరిమి తరిమి కొడతారని హెచ్చరించడం జరుగుతుందని ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు జనసేన నాయకుడు రాజుగౌడ్ యాత అన్నారు. ఈ సందర్భంగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో గల విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో జరిగిన సమావేశంలో రాజుగౌడ్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీకి చెందిన నలభై ఒక్క వార్డు కార్పొరేటర్ భర్త కోడిగుడ్ల శ్రీధర్ వైసీపీ మీటింగ్ లో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గురించి తప్పుగా నీచంగా మాట్లాడడం జరిగిందని దీనిని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరుగుతుందన్నారు. వైసీపీ నేతలు రౌడీ రాజకీయాలు చేస్తున్నారని ప్రజలు ఇది గమనిస్తున్నారని వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పినా సరే ఇంకా బుద్ధి రావడం లేదని రాజుగౌడ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ నగర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సుభాష్ చంద్రబోస్, జనసేన యువ నాయకులు శరణ్ సాయి యద్ సయ్యద్ సాయి దిలీప్, ముస్లిం నాయకులు అస్గర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పై అవాకులు చవాకులు పేలితే ప్రజలు తరిమి తరిమి కొడతారని హెచ్చరించడం జరుగుతుంది. ఈరోజు ఐదు సంవత్సరాల ఎమ్మెల్సీ పదవిని తృణప్రాయంగా వదిలి ప్రజల కోసం వచ్చి ప్రజలతో ఓటేసి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈరోజు ఆపద్ బాంధవుడు, నిరంతరం సెవెంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాష్ట్రంలో వంశీకృష్ణ శ్రీనివాస్. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దక్షిణ నియోజకవర్గంలో అందరికీ అన్ని పథకాలు అందేటట్టు చేస్తూ ఎంతో సహాయపడుతున్న ఎమ్మెల్యే మీద నలభై ఒకటో వార్డుకు చెందినటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు నీచాతి నీచంగా మాట్లాడాడు. కోడిగుడ్లు శ్రీధర్, నీకు ప్రజలు దేహశుద్ధి చేస్తారని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ దక్షిణంలో పూర్తిగా భూస్థాపితం అవుతుందని హెచ్చరిస్తున్నాం. వాసుపల్లి గణేష్ కుమార్ నీలా రాజకీయాలు చేసే వ్యక్తి వంశీకృష్ణ కాదు, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజల కోసం ఎమ్మెల్సీ పదవిని త్యాగం చేసి వచ్చి ఈరోజు గెలిచిన ఎమ్మెల్యే. నీలా అధికారం కోసం అధికార పార్టీలోకి చేరిపోయిన వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తిపై నువ్వు కావాలని దగ్గరుండి ఈ రోజు నిందలేస్తే రానున్న కాలంలో దక్షిణ నియోజకవర్గంలో ప్రజలు నిన్ను కూడా తరిమి తరిమి కొడతారని హెచ్చరిస్తున్నాం.